వాయమ్మ, happy Christmas.
నానేమనాలి?
Merry Christmas.
Merry Christmas.
Happy Christmas అన్నా పర్లేదు. ఆయమ్మ లేసేదినే. పేపర్ వేసానే కదా.
నన్ను అంటే నీ బిడ్డ.
నా బిడ్డ నాయన అంటారు ఫ్రెండ్స్, నా బిడ్డ నాయన అంటుంది. హెబ్రీ దాని, happy Christmas the. Hello friends, welcome back to our channel ismart vinod Vlogs. So happy Christmas friends అందరికీ. సో టైం వచ్చేసి ప్రస్తుతానికి 5కి 7 నిమిషాలు తక్కువ చూపిస్తుంది. కాకపోతే భారతి లేపి ఆల్రెడీ గంట అయింది నన్ను. కాకపోతే
వినోద్ లేచి రెడీ అయ్యి ఇంకా ఈ టైం అయింది అనమాట. నేనైతే తొందరగా లేపాను 4 గంటలకి.
Baby, happy Christmas.
Same to Vinod, నీకు కూడా happy Christmas. ఈ Christmas మరి ఎప్పుడు గుర్తుండాలి మనకి, అంత బాగా జరుపుకుందాం.
యాక్చువల్గా నేను ఇంత పొద్దున్న లేయడము, అది కూడా Christmasకి చాలా సంవత్సరాల కిందట అనమాట. అట్లా లేయడం ఎప్పుడు? చాలా సంవత్సరాల కిందట.
పెళ్లి కాకుండా చిన్నగా ఉన్నప్పుడు లేచి ఉంటుంటావు.
మన పెళ్ళి అయినాక ఎప్పుడైనా టైం లేచి అస్సలు లేదు.
లేచినావప్ప.
చిన్నగా ఉన్నప్పుడు భజనకి తిరుగుతుంటే నిద్ర అన్నట్టు అప్పుడే. కానీ ఇంత తొందరగా లేయడం, అది కూడా Christmasకి, అది కూడా 4 గంటలకు లేయడం అనేది సూపర్ సూపర్. సో ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ అండ్ మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ happy happy Christmas friends. Glory మా కోసం కష్టపడుతుంది. <laughs> So Glory, happy Christmas.
Same to నీకు కూడా.
<laughs> Thank you.
Christmas Glory.
Same to.
Start చేస్తారమ్మా మీరు?
చేస్తాం. సరే.
ఓకే. సో యాక్చువల్గా నన్ను ఫస్ట్ విష్ చేసింది వచ్చేసి నా ఫ్రెండ్ ఫ్రెండ్స్ మహేంద్ర అని. తన పేరు మహేంద్ర, నా స్కూల్ మేట్ అనమాట. 3 గంటలకి, 12:59కి విష్ చేసినాడు. Thanks రా మహేంద్ర. నిన్న సంవత్సరం కూడా అట్లనే, నిన్న సంవత్సరం కూడా విష్ చేసినాడు అనమాట. సో thanks రా మహేంద్ర, thank you. నీకు కూడా మెరీ Christmas, happy Christmas. నా స్కూల్ ఫ్రెండ్స్ ఎవ్వరు విష్ చేయరు ఫ్రెండ్స్, మహేంద్ర మహేంద్ర తప్ప.
మాకెవరు లేరు నీకని చెప్పుకుంటారు.
నాకు చెప్పుకునేకుండేది ఒకే ఒక ఫ్రెండే, విష్ చేసే ఫ్రెండ్. వాట్సాప్లో కరెక్ట్గా.
నిన్న సంవత్సరం కూడా పెట్టిండు బేబీ మెసేజ్. Thanks రా మహేంద్ర, మళ్ళీ మళ్ళీ thank you my friend.
మా పాప అయితే పండుకోయింది, ఇంకా లేచలేదు. పాప నిద్ర లేచే తలకాయలు కష్టకాయలు అయిపోవాలని కోరుకుంటున్నావు, లేకుంటే ఇంక సతాయిస్తుంది పాప.
So yes friends, almost అయితే 5 అయింది ఇంకా. సో ఏమ్మా తిక్కినావా ఏమన్నా?
ఇంకా 4 తిక్కాను.
ఓకే, నీకు ఫ్రీ అంటే మని ఎప్పుడు చెప్తే
మీ పాప అంటిస్తుంది.
ఈ చలికి తట్టుకోలేక. 2 3. సో గ్లోరీ అయితే ఇవి తిక్కుతుంది. ఈమె ఆల్రెడీ అగో ఆడు కనపడేటివి అన్నీ చేసింది ఫ్రెండ్స్. ఇక్కడ ఏం పని లేకుండా ఖాళీగా కూర్చుంది అంటే నేను ఒక్కడనే ఫ్రెండ్స్.
చేసుకునేకి ఏ అట్లేం లేదు, నీవు కూడా పని ఉంది, వీడియో తీస్తున్నావు, అది కూడా పనే కదా.
అవునా, వెరీ గుడ్.
అయినా ఇవి చేసేటప్పుడు అంత ఏమి
లేదు ఏం హెల్ప్ చేయకుండా ఊగు కూర్చున్నావా వినోద్ అని కామెంట్ వచ్చాయి.
ఏ లేదులే, వీడియో తీస్తున్నావు.
సో మొత్తానికైతే
ఎవరి పని వాళ్ళు బిజీ.
నేను మాత్రం చలికి తట్టుకునేంత బాడీ మనకి లేదు ఫ్రెండ్స్, అందుకే చలిమంట వేసుకొని కూర్చున్నాను. లే వినోద్ అంటారు ఇంకా. ఈ పెయ్యి సగం కట్లే ఆరిపోయా. సరేలే, మీరు తొందర ఏం పడినట్ట కాదు కాదు వద్దు, అట్లా అదరాబదరా చేయనట్ట నిదానమే చేయండి. నాకు చలిమంటోటి కాలితే చాలు. మీ వర్క్ మీరు ఎప్పుడు చేసుకున్నా నాకు అనవసరం. I'm enjoying, really enjoying.
తినొస్తావా మరి? తినొచ్చినప్పుడు
నూనె బాగా కాగది టక్ టక్ మరసంగా చేతికని చేతులు. ఫస్ట్ వేసి నువ్వు కాలే.
బాగా కాగేది కదా నూనె.
<laughs> జంబారై జుమ్ జంబారై జంబరాయ్ జంబరాయ్ జంబారై. కమాన్, వేడి వేడిగా ఒక కుడుము తినుము, కరసకాయలు తినుము.
కుడుము కాదు ఇది,
గట్లే కరెక్ట్ ఉండదు, వేయాలా తీయాలి లుకింగ్ అంటే కొంచెం లేట్ అయినా మాడిపోతాయి. ఎస్ ఫ్రెండ్స్, ఫ్రెష్ ఫ్రెష్గా అయితే ఫస్ట్ వచ్చేసాయి ఫ్రెండ్స్.
నేను మరేస్తా.
వేసేయమా నువ్వు చేయి వరసంగా చేయి చూసుకోవడం దాంట్లో కదా తుంటి చూడు ఇప్పుడు నీ ఆత్రం. ఒక్క నిమిషంకే కాగుతావు చూడు. ఈ నూనె కాగే స్పీడ్ చూస్తుంటే కరెక్ట్గా ఒక 15 నిమిషాల్లో అన్నీ అయిపోతామేమో అనిపిస్తుంది. అది 15 నిమిషాలు కాకుండా ఒక 20 నిమిషాలు. ఓకే ఓకే, నూనెలోకి వేయడము తీయడమే ఉన్నది.
అందుకే ఫస్ట్ తిక్కుంటాం మేము, కాల్చేది ఎంతసేపు కాదని అన్ని.
దీని క్రెడిట్ అంతా నాదే ఫ్రెండ్స్, ఎందుకంటే నేను చెక్కలు అంటించి నూనె బాగా వేడెక్కేటట్టుగా, అంటే కరెక్ట్గా ఇట్లా కాలేటట్టుగా వేడి చేశాను అనమాట. So the credit goes to me.
ఎన్నెన్నో అనుకుంటుంటారు, అంతేగాని తర్వాతకు మాముంటామని గుర్తు పెట్టుకున్నాండి friends.
So ప్రస్తుతానికి టైం అయితే 6 అయింది ఫ్రెండ్స్, 6:01 అయిపోతుంది ఫ్రెండ్స్. ఇంకొక మహా అంటే ఒక 20-15 నిమిషాలు.
అయిపోతుందిలే. ఇవి అయిపోయిన తర్వాత బచ్చాలు చేయాలి ఫ్రెండ్స్.
బచ్చల చార అన్నం అయిపోయింది ఫ్రెండ్స్,
చారు చేసి పెట్టాను, బచ్చాల చారు బువ్వ. ఇంకా ఇవి అయిపోతే సొండీలు మిరపకాయలు వేపుతాను.
దండిగుంది ఫ్రెండ్స్, దండిగుంది ఫ్రెండ్స్ తినడానికి.
ఇదే కొంచెము ఇబ్బంది పనులు తిక్కువేదానికోసారని ఫస్ట్ ఇవి.
టోరీ ఈ పండుగ వచ్చింటే బాగుంది టోరీ, కరిసికాయలు బాగా కుదిరేవే. టమాటా చారు ఇయ్యాలకే ఏదో ఇయ్యాలకే తింటుంటుంది.
అంటే అందరు పెద్ద పండుగని వాళ్ళ అందరు ఇంట్లో చేస్తారు.
ఇటు ఇంక బచ్చాలు అయిపోయిందేమో, నాకు బువ్వ ఆకలి అవుతుందప్ప, నాకు ఫస్ట్ బువ్వ తిట్టాలట్టుండే.
మీరు చేయండి అని లేచి వస్తుండే ఒకసారి ఇంక మన సంగతి తింటుండే.
మరి కరెక్ట్ పని పోయి అదే అదే అలవాటు పడుతుంది అనమాట బువ్వ. ఆ టైం తింటే అదే అలవాటు పడుతుంది.
నేనైతే ఈ చలికి తట్టుకోలేక ఫ్రెండ్స్, ఆ చలి మటుకు అడుగుతుందంటే బాగానే ఉంది కాబట్టి ఇంకా ఒకే ఉంటే దాన్ని అటు నుంచి లే పంపించారనమాట. అందుకే ఇంకా ఇదన్నా కొంచెం చలి ఆపుతుందని.
ఏ కాదే కరసకాయలు ఇట్లా నువ్వు చెప్పుదురా, మా పని చూసుకుంటాం కదా, రెండు అవుతాయి కదా నీకు. వదిలి వాళ్ళే
వద్దులేప, నన్ను మాడగొడతానేమో. మీరు మాడగొడితే మిమ్మల్ని తిట్టచ్చు, నేను మాడగొడితే మళ్ళీ అనవసరంగా మీకు ఛాన్స్ ఇచ్చినట్టు అవుతుంది.
ముందు జాగ్రత్త.
చీర ఎప్పుడు తీసుకుని చూడలే.
ఆ ఇంట్లో సెలబ్రేషన్ చేసేటప్పుడు తెచ్చింది.
అవునా?
ఏనా అక్కలర్లు చీరలు తీసుకుంటాం కదా నాన్న మా పాప, ఇద్దరు ఇవే కలర్లే రెండు.
వచ్చేవంటే బాగా వచ్చేవంటే మనం నూనె కాగబెట్టాను బాగా, నన్ను దానికే బాగా వచ్చేవే.
కుటుంబం వేస్ట్ చేయలేదు.
ఏమే
నూనె బాగా కాగిచ్చాను.
పొద్దున్నే లేచావు కదా
ఆయమ్మ
నువ్వు ఎగ్జామ్లు లేచావు కాబట్టి బాగా వచ్చింటుంది అంటావు.
ఆవు.
అందరి ముందు షాక్ చూసి.
Happy Christmas అమ్మా. ఓయమ్మా, happy Christmas.
నానేమనాలి?
Merry Christmas.
Merry Christmas.
Happy Christmas అన్నా పర్లేదు. ఆయమ్మ లేచేదినే. మా హెబ్రి పాప లేచినట్టుందా బోయ్. ఇంకా అయిపోయా ఫ్రెండ్స్, మాకు ఫుల్ బిజీ బిజీ పెడుతుంది ఇప్పుడు ఇంకా. అది నిండుతావంటావా? యా, నిండు, నిండు, నిండు.
నిండుతాయి.
పేపర్ వేసింది కదా.
నన్ను అంటుంది బిడ్డ.
నా బిడ్డ నాయన అంటుంది ఫ్రెండ్స్, నా బిడ్డ నాయన అంటుంది. హెబ్రి డాడీ, Happy Christmas. దా. ఎచ్చగుందా?
ఎచ్చగుందిలే.
దా, దా. సేస్ ఫ్రెండ్స్, మా హెబ్రి చూడండి. డాడీగా, daddy, Merry Christmas daddy, happy Christmas daddy, happy happy Christmas daddy. దా, అమ్మ దివదాం రా. అమ్మ మాడున్నా మీ అమ్మ ఈడ వేసింది ఫ్రెండ్స్. నా బంగారు తల్లి కదా ఫ్రెండ్స్. డాడీ, అటు చూడు, అమ్మోళ్ళు ఏం చేస్తున్నారు. దేఖో. వచ్చేసాం మేము.
మమ్మీ, లేచి వెళ్ళకడక.
We came. We came.
ఐరా కర్చికాయ, ఐరా కర్చికాయ పట్టుకో. ఐరా. ఉండు, చల్లగా ఉండేది ఇస్తా.
వద్దొద్దులే, అప్పుడు తింటావా? ఇప్పుడు లేచదా?
తీసుకో.
Happy, happy, happy daddy. Come, పైకి వస్తావా? ఉండొద్దు. ఎస్ ఫ్రెండ్స్, మళ్ళీ నా దగ్గరికే ఎక్కి కూర్చుంది ఫ్రెండ్స్, కర్సకాయ తీసుకున్న తర్వాత ఎచ్చగున్నదని.
అయినా ఏమో నిన్నే ఎక్కువ ఇష్టపడుతుంది. నాన్న, నాన్న, నాన్న.
డాడీ, డాడీ, ఎవ్రీ ఓ డాడీ.
తిని మరి, కర్సకాయ తీసుకున్నావు కదా.
ఇంకా మబ్బు దిగద్దా?
అయినా పడుకుంటుండేమో.
ఇప్పుడు కానీ పండేస్తుందేమో జోక్ కొడితే అని భయపడేదే. <laughs> భలే ఆలోచిస్తుందిరా.
కర్సకాయలతో పాటు నేనైతే బచ్చాలు కూడా చేస్తున్నాను. ఆల్రెడీ ఇంకా బ్యాళ్ళు ఉడకబెట్టి పెట్టాను. మా అత్త అయితే పుండ్రం రుబ్బుకొని వస్తుంది. బ్యాళ్ళకి తగినంత బెల్లం, సోప్ సొంటి. గుండు కింద వేస్తే వచ్చే రుచే వేరు బచ్చాలు.
స్మెల్ కూడా బాగా వస్తుంది.
బాగా వస్తుంది. అత్త తీసుకోగా.
అర్ధ కేజీ.
అర్ధ కేజీ.
అర్ధ కేజీ.
అర్ధ కేజీకి ఇంకొన్ని తక్కువే వేసాను.
అర్ధ కేజీ బెల్లము.
అందిదినమ్మా సంచి.
ఏమో పండుకోదు.
ఇక్కడ ఈడిచిపోయి నువ్వు.
అవ్వాటికి పోతుందమ్మా.
అవ్వ పుండ్రు రుబ్బుకొని వస్తుంది బచ్చాలకి. ఆనాయిరా తెల్లగాయ.
ఏమో పండుకో.
ఏం కర్షకాయలు చేయడం అయిపోయింది. పొయ్యి కాడ ఇద్దరు తల్లి కూతురు కూర్చున్నారు చూడండి.
చలి అసలుకి తెల్లగా కొద్ది తెల్లగా కొద్ది చలి ఇంకా ఎక్కువ వస్తున్నది. ఇక అందుకనే కరసకాయలు అయిపోయావు కదా అని ఇట్లా పోయి కడుగుస్తుంటుంది. కరసకాయలు అయితే మొత్తానికి అయిపోయాయి ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే మాత్రానికి కరసకాయలు అయితే మొత్తం అన్ని అయిపోయాయి. వినోద్ అయితే మాత్రానికి డేస్ నిన్న కూడా కావు కరసకాయలు కొన్ని అవుతాయి చూడండి అనుక సరే వినోద్ వచ్చిన తర్వాత చూపిస్తాను. ఇన్ని కరసకాయలు అయ్యేవే. ఇంకా మా ఎత్త అయితే ఇంక పుండ్రం రుబ్బుకొచ్చిన తర్వాత బచ్చాలు కూర్చుంటాను. ఇంక ఇట్లే పొయ్యి అంటుకునేది కదా, ఇదే పొయ్యి మీద బచ్చాలు చేస్తాను. ఇంకా Happy Christmas గ్లోరీ.
ఐరాకు చూస్తుంది, ఐరా అప్పుడే తినేది ఆల్రెడీ.
కొంచెం పడుతు చాలు, మాతో పాటు నోరు తీపి చేసుకో ఇప్పుడు బాగా గ్లోరీ.
బాగా పోక్షేతాం ఇంట్లో పెట్టదునా?
ఇంట్లో పెట్టేస్తాం మచ్చంగమ్మ.
కర్షకాయలు అమ్మకి బాగా సెట్ అయ్యాను కదా నన్ను నవ్వుతా చూడుగా.
అట్లేదు కనుక్కుంటా ఇంట్లో పెట్టి నువ్వు అది నాకు నవ్వు వచ్చేది నాకు అంతే.
మరి ఐరా
అయినా అత్తేమంటాడు చూడే.
కొనుక్కుంటావా? నువ్వే ఫస్ట్ వ్యాపారం చేయి.
మనం మనమే తిందాము, కొనుక్కునేది వద్దాను.
అబ్బా.
మొత్తానికి అయితే బచ్చాలు చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే మాత్రానికి చాలా తక్కువే చేసానులేండి, ఎక్కువ అయితే చేయలేదు బచ్చాలని.
కరసకాయలు చేసుకున్నారు కాబట్టి
అవి రెండు మరి ఇంకా అవి ఇవి తినలేమనుకోసానని బచ్చాలు అయితే కొన్నే చేసింది. ఇది అనమాట మా చిన్న బచ్చాలు.
ఇట్లే బాగలే.
తొందర అయిపోతాయి. అంతలో వచ్చి మరి ఇంకా జనవరి ఒక వారం ఉండదు.
ఇవి వేరే దాంట్లో ఒకటి మీద ఒకటి వేసావు కదా, వేరే దాంట్లో కానీ వేసి పెడితే బాగా ఆడతాం అనమాట.
అంతలో వచ్చి మరి జనవరి వచ్చేసి ఇంకా కొత్త సంవత్సరం లెక్క కూడా అడుగు పెడేటప్పుడు మరి బచ్చాలే చేసుకుంటాం అనమాట.
అవి పద్దెనిమిది దినం మరి బచ్చాలే ఇంకా.
ఇంకా అన్నీ వెనకనే వెనకనే ఏమనకషన్ అని అయితే ఇంకా ఇప్పుడైతే ఇవన్నీ చేసి ఆ కరసకాయలు చేసాను ఇది.
మీన మీనంగా.
A few moments later.
Hi friends, ఇంక మా పాప అయితే మాత్రం లేచింది, నిద్ర లేచిన తర్వాత గ్లోరీ అయితే పాపని రెడీ చేసింది అనమాట. చింతల్లి
సందీప్గా వాళ్ళు మీ అవ్వ పిలుస్తారు, మీ అవ్వ పిలుస్తారు.
మా పాప బట్టలు చూడండి ఒకసారి, అస్సలకి కింద రా నాయనకని చూపిస్తాం రా అంటే కూడా అసలు రాకుండా ఉంది. వినోద్ అయితే మాత్రం బట్టలు తెచ్చుకోవడానికి పోయాడే, కొత్త బట్టలు. ఇంకా పోయి వస్తాను తొందర తెచ్చుకుంటాను అనగా చనిపోయాడే. ఈ లోపల అయితే ఈ అమ్మని రెడీ చేసి పెట్టాను. అందులో వచ్చి మరి వాట్సాప్లో ఒక 2 ఫోటోలు నింపి వాట్సాప్లో పెట్టాను, చూసుకుంటాడా లేదో. అయిరా
మీ అమ్మకి బొట్టు పెట్టినకి రాదు తెలుసా?
నువ్వు ఉన్నావు కదా అతో అను, అత నువ్వు ఉన్నావు కదా అతను
ఇట్లా చెప్పు, అరే ఇట్లా చెప్పు.
చెప్పారా.
బట్టలు బాగుండాయి ఐరక్కకి.
మా అమ్మ బట్టలు ఎంత బాగావుగా. ఇది నడుస్తావు ఒకసారి చూస్తాను.
రావు, నడిపి బాగా.
ఐరా నడుసు. మా ఇంట్లో మా ఇద్దరు పిల్లలు అయితే మాత్రానికి ఇక ఈ ప్రిన్స్ ఐరాకి అయితే ఈ బట్టలు వేసుకున్నారు అబ్బా. ఇంక రెడీ అయ్యారే. ఇంకా పొద్దున రాత్రి అనమాట చర్చి, అందుకు డ్రెస్సులు రాత్రికే వేస్తామని ఇంక ఇప్పుడైతే ఈ బట్టలు వేసామే. ఏ వెనక్కి జరగ అక్క దిగుమా. ఐరా హెబ్రి ప్రిన్సి హాయ్ చెప్పు, ప్రిన్సి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. హాయ్ ఐరా అక్కకి సెకండ్, ప్రిన్స్ అక్కకి సెకండ్, సెకండ్ మా. అబ్బో అమ్మా సెకండ్. ఏ చూడండి ఇక వీళ్ళు ఎట్లా పట్టుకున్నారుగా, ఈడి సుక్కునున్నారు ఎంత బాగా. చింతల్లి అయితే ఇప్పుడు బట్టలు తీసుకొని వచ్చాడా. ఇంకా వచ్చి రాగానే అసలు బండ్లు యా బండి వచ్చినా కూడా బండి మా నాయనని తిరిగి తిరిగి చూస్తున్నది.
ఇవి అవే.
ఇవి పాలిస్టర్లే మామ, అవి కాటన్ కాదా మంచిది?
ఇది అది కాటన్.
పాలిస్టర్. అది
కాటన్ అంటావు, పాలిస్టర్ అంటావు, యాది?
ఇది మీ నాయన వేసుకునింది ఇప్పుడు.
అన్ని రెండు ఒకటే మెటీరియల్ అవి.
పాలిస్టర్, అది కాటన్.
కాటన్ అంటే ఒకటే, ఇక్కడ పాలిస్టర్ అంటే.
నువ్వు తెచ్చింది కాటన్.
ఇవి మోటి పంచులు అన్నమాట. ఇవైతే నైస్ పంచులు.
బాగున్నాయి మామ.
బాగా యాభై యాభై బాగా మనుషులు బాగుండాలి, ఇవి అన్నీ బాగుంటాయి దొరుకుతే.
దీంట్లో బనీను, షర్టు, పంచ, towel. Blue colour, blue colour, blue colour, blue colour బాగుంటుంది. అది స్కై బ్లూ కొంచెం బ్లూ కలర్ దాకా వస్తుంది, అదే బాగుంటుందని.
ఏమంటే ఇవి బాలికి ఎక్కువ వస్తాయి, ఇవి కొంచెం జల్ది బిగుసుకోవాలి.
ఏమో నాకు అవి తెలుసు, కంటికి బాగా కనపడే తీసుకొస్తే నాకు
బాగున్నా.
తీసుకొస్తే ఏమని ఇప్పుడు తప్ప బాగుండదు కానీ నేను దాని గురించి అనలేదు.
క్లాత్ క్లాత్ ఏదనేది ఐడియా ఉండదు మనకి.
మనిషికి అలకాగా తిరగడానికి చాలా మేలు అనమాట. ఇవి బరువు కనపడతాయి, బరువు ఎక్కువ. మోటి చీరలు ఉండదు.
అమ్మా, ఇది అక్కడికి బాగుందా మామ?
బాగా మగపిల్లవాడు ఉన్నట్టు బాగుండదు. మగపిల్లవాడు ఉంటే బనీన్ రెండు తెచ్చావునా?
ఒకటి నీకే, ఒకటి నాకే.
ఏ రెండు నాకయ్యే.
తీసుకో తీసుకో తీసుకో, నన్ను తెచ్చుకుంటాలే.
నీరు చూపి అట్లా తెచ్చుకో.
నా జస్ట్ సింపుల్ లైట్ పెట్టింటే నా వచ్చేసి సర్వసాధారణమైన సింపుల్.
సింపుల్గా నీకు బాగా వస్తుంది. అది కూడా ప్లేన్ కలర్ అంగిలు సూపర్ వస్తాయి నీకు. నీకు తెలుదు.
ఏం లైట్ తెస్తాను ఎక్కడ అమ్మ?
ఊ ఇంకా ఆడ కింద ఉన్నది తెచ్చా.
ఏం లేదు ఇంకా నాకు సింపుల్ అబ్బా. మీరు మరి గ్యాప్ ఇచ్చే కొద్ది మరి ఎక్కువ అయిపోతుంది ఎక్స్పెక్టేషన్. ఏం లేదు, సింపుల్గా నాయన ఎట్లా
ఆ ఇద్దరు సేమ్ కలర్ వేసుకున్నారు తెచ్చుకున్నారనా? అంటే ఇద్దరు ఈరోజే వేసుకున్నాను అవుతుంది.
ఇంకా నాది షర్ట్ కాదు, ఇది ఎవరైనా తెచ్చింది చూడు నాకు అదే
అదే జుబ్ అవులే అవులే.
ఇదే రెండు
ఒకటే ఒకటే అబ్బా. లేదు ఇట్లా ఏడని తీసుకుంటానంటే
పోయే బ్లాక్ ఎన్ని తెచ్చుకుంటే అవి ఎన్ని వస్తాయి బ్లాక్ కలరు.
అట్లేం లేదు, అట్లేం లేదు. కానీ ఇదే నైస్ కనపడుతున్నట్టు అని నన్ను అడుగుతాను. అట్లేం లేదు.
గా this is call this is ఏమో
బాగున్నాయి. ఆ బ్లూ కలర్ అన్నిటికంటే సూపరు. ఈ బ్లాక్ ఎన్ని ఒట్టున్నాయి. బ్లాక్ అంగీలు రెండు అవే, హుడీలు రెండు ఉన్నాయి.
ఇదే
మరి ఇప్పుడు నువ్వు వేసుకునేది కూడా బ్లాక్ కలరే.
ఇంకోటి ఇది ఆరు ఇది
బ్లూ కలర్ అంటే ఎక్కువ ఇష్టం కదా,
ఏమో అన్ని మారుతాయి.
అన్నిటి మరి ఈ కలర్ నాకు బాగా చాలా నచ్చింది.
ఆ కలర్ నచ్చిందా?
అవునా
సూపర్ ఉండదు ఏదో
ప్యాంట్లు అనుకుంటున్నా, చిన్నగా కనిపిస్తున్నాయి కాబట్టి అవుతావులే.
కరెక్ట్ సైజ్ తెచ్చుకునేవి నవ్వన్నా?
యాభై సుమారు అని చెప్పడానికి కదా అట్లున్నాయి. కానీ కలర్లు ఇది నెంబర్ 1 నాకు కలర్లు పది
మరి ఇంకా అదే తీసుకోలేకుంటే
అన్నా అది ఇది
నీకు నచ్చితే తీసుకో.
నీకు తీసు
ఒకటేనా
అది అంగి, ఇది కుర్తా.
అంటే
ఈ వీటి వరకు ఒకటి గుండీలో ఇంక మామూలు అంత కిందకుంటుంది. నీకు చూపిస్తాను చూడుగా.
నాకు చూపి
చూపిలా.
గా
మళ్ళీ చూపిస్తే
బాగుంది. చూస్తాలే మేము.
అవులే, జిబ్బు జిబ్బు మాదిరి కదా కదా.
ఈ ఒకటే గుండీలు నీటికి 3 గుండీలే, ఇన్ని రాళ్ళు గుండీలు ఉండవు.
ఉండు, అవులే, ఇది వెరైటీ.
ఉండదా? ఉండదు. చూడు ఎంతవో 30 రూపాయలు
అదొకటి ఇంక రాంగ్ రూట్ అదే. రాంగ్ రూట్ అదొకటి. ఎరుపు గుడ్డిది అయితే భలే ఉండేది.
తీసుకురామా, 30 రూపాయలు ఉంటావు కదా.
రాంగ్ రూట్ అదినే,
ఏమంట
ఇది రాంగ్ రూట్ ఉన్నది ఇట్లా.
అదే ఇది, అది ఎక్కడ పోతుంది?
అంటే మా మామ ఎక్కువ అట్లాంటివి వాడాడు కదా, అందుకు అట్లా అంటాడు.
ఇది ఇదే
అది కూడా అదే, అది కూడా అవే మూడవే.
అది అన్న
అది కూడా అదైనా కూడా కలర్ వెరైటీ కదా. కలర్ కలర్ నచ్చింది నాకు.
ఓమే
కలర్ నచ్చింది. ఇది తీసుకో. ఎక్కడ పోయి నాది ఎక్కడ పోయి
అది ఇవి ఉన్నాయి. వద్దా నీకు?
మరి
వద్దా ఇది?
నాకు ఇదే నచ్చింది.
అది తీసుకో.
గుండె ఇట్టున్నాయని చెప్పు కదా.
ఇక ఇప్పుడు దీనిలోకే ఉండే గుండీలో.
మరి ఇంక చెప్తావు కదా, నేను వాసన ఏ మినిట్ భలే ఉండేది మరి.
సూపర్ ఉంది చారా. నేను కూడా అయితే అప్పుడే తింటుండే. అంటే వినోదే ఇప్పుడు బట్టలు తీసుకుని వచ్చి లేట్ అయ్యింది, కానీ వినోద్ మాట్లాడకంటే ఆ ఎక్స్ప్రెషన్లోనే అర్థం చేసుకోవచ్చు.
నిజంగా ఫుల్ ఆకలి మీద ఉన్నాను ఫ్రెండ్స్. 1, 2 షారు తిని సంవత్సరమే కదా, మరి అదొక
ఆయన బాగున్నది సంవత్సరం అయినా కూడా ఎంత బాగా చేసినా అంత బాగా చేసినాను సార్.
బాగుండదు అంటున్నా. మరి నన్ను ఏం చెప్పినా నీకు ఎందుకో ఎడ వినపడుతుందేమో.
అదే యా ఎడం కాదులే,
సంవత్సరమే కదా షారు తిని చాలా ఆకలితో ఉన్నాను, బాగుంది, తృప్తిగా అనిపిస్తుంది అని ఎక్స్ప్రెషన్లా కనపడంటే ఏం కనపడు మరి?
బాగుండదని నువ్వు ఇట్లా అనుకోసంటివి కదా, బాగుండదని చెప్పినట్లు కనిపించి నాకేమి.
మరి బాగుండదని అంటున్నా. బాగుంది ఫ్రెండ్స్, ఈ వెయిట్ చేసింది బాగా.
అవి సొండీలు మిరపకాయలు,
మిరపకాయలు నేను సంవత్సరం చేసిన దాన్ని తిట్టింటే ఈ సంవత్సరం చేసేదా? ఇప్పుడు ఇంకాలుగానే ఉన్నాయి.
బుడంకాయలు కాదు కాకరకాయలు.
సో తిందాం రండి ఫ్రెండ్స్. ఆల్రెడీ నేను తినేది ఏమనుకోద్దండి, తిన్నాక పిలుస్తున్నాను. కాకపోతే నిజంగా ఆకలి అయింది ఫ్రెండ్స్. సో మా ఆయనకి నాకు ఒకటి లేకుండా తెచ్చుకుంటాం ఫ్రెండ్స్. అండ్ ఇంకోటి నా కోసం తెచ్చుకునేదానికి మా నాయన ఒకటి లేపుకునే. ఓకే, ఆ మంచికి ఏదైనా వస్తే అది నాను ఒకటి బాగుంటుంది అనుకుంటే ఆ మంచి ఇంకోటి ఇష్టపడింది, నాన్న తెచ్చుకుని ఇష్టపడింది అనమాట. సరే తీసుకొని అంటే చూడాలి. ఎస్ ఫ్రెండ్స్, టైం వచ్చేసి 6 అయింది. సో చర్చ అయితే స్టార్ట్ చేశారు 6 గంటల నుంచి 9 గంటల వరకు, 9:30 వరకు ఉండొచ్చు. మా నాయన ఒక నిమిషం వస్తానా. సో ఏమైనా అంగి తీసుకుపోతావు కదా ఇంకోటి, అంగి తీసుకొని పోతావు కదా ఇంకోటి,
మరి నీకు ప్యాంట్ లేక సరిపోయేది. ఇవి క్యాన్వాస్ లేని దానికి నాకు అడ్డుపోయి లేక కుదరదు.
ఇట్లాంటి తీసుకొని పోయా ఫ్రెండ్స్ ఇంకోటి.
కరెక్ట్ ఉండదు కదా ప్యాంట్ లేక కరెక్ట్.
ఇదేనా తీసుకుంది?
ఏరియా కలర్
వేరే కలరు. ఇక వీటి వరకే ఉండవు అనమాట గుండీలు ఇవి.
సూపర్ ఉండవు.
ఇది నాకు కావాలని ఇట్లాంటివి వేరే తీసుకుపోయా, మూడు తెచ్చింటే. ఇది మా నాన్నకని తెచ్చింటే ఇది వద్దని అది తీసుకొని పోయా. మరి ఏమైనా ఏం లేదు, అది వాపస్ తెచ్చి ఇదే కావాలని ఇదే తీసుకొని వేసుకున్నా. కొంతసేపు ఉంటే భారతి కానీ మా వదినోళ్ళు గ్లోరీ అందరూ చర్చికి బయలుదేరుతారు ఫ్రెండ్స్. ఇంకా చర్చి దగ్గర మీటింగు అంతా ప్రార్థన ఉంది. ఏమి ఇంకా రెడీ అయ్యలేవు మరి?
కరెంట్ వేరే ఇంకా ఇంత కసు కొట్టి రెడీ అవుతాను. ఇంకా
ఈ మా ప్రశస్త రెడీ అయింది, సారీ ప్రిన్సి ప్రశస్త కానీ రెడీ అయ్యింది అటువే.
ప్రిన్సి ఎక్కడ పోయింది? వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర పోయింటది. ఇంకా
ముగ్గురు సేమ్ చీరలు. ప్రశస్త ప్రిన్సి ప్రిన్స్ అక్క కనపడదు.
నాది కుట్టలేదు.
చర్చికి అందరు ఇప్పుడు పోతున్నారు.
చర్చికి అనమాట. ఇంకా మా ఫ్యామిలీ మొత్తం అయితే చాలా బాగా Christmas అయితే బాగా జరుపుకున్నాము.
నిన్న సంవత్సరం కంటే ఈ సంవత్సరం కొంచెం బాగా జరుపుకుంటాం కదమ్మా.
ఈ సంవత్సరం బాగా జరుపుకున్నాము. నిజమంటే బాగా ఆ కుటుంబంలో ఉంటే మేము ఇప్పుడు రూమ్ లో ఉండము. సేమ్ థింగ్ చీరలు కూడా సేమ్ టు. ఇంకా చర్చికి అయితే పోయేస్తాము. అందరికీ happy Christmas, advance happy new year.
Advance happy new year. Advance happy new year.
Hero
ఏమ్మా అంటే లేలే, అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్,
New year అన్న.
advance happy new year అను.
కొత్త సంవత్సరం శుభాకాంక్షలు
కొత్త సంవత్సర శుభాకాంక్షలు.
కొత్త సంవత్సరము శుభాకాంక్షలు.
అడ్వాన్స్.
అడ్వాన్స్.
ఓకే. అరే గ్రానీగా, అరే రారా హీరో, అరే గ్రానీ Happy Christmas రా.
Merry Christmas, merry Christmas.
మరి నువ్వు అనలేదు కదమ్మా, మాకు చెప్తావు.
చెప్పే మీ అమ్మ తర్వాత ఎడిట్ చేసేటప్పుడు ఇది.
నన్ను చెప్తే మీరేమో అడ్వాన్స్ అంటారు, నన్ను
ఓహో ముగ్గురు నలుగురు ఒకటే చీరలా? తల్లి బిడ్డ బాగున్నారులేండి.
తల్లి బిడ్డ
ఎవరిని బిడ్డ నీకంటే ఎత్తున్నది కదా.
ఉండవు మరి.
మండ్రాలు కూడా ఉండొచ్చు చూడు ఎత్తుగా.
Yes,
ఇడ నీ బిడ్డ, నాని అమ్మ బిడ్డ,
నాని అమ్మకాలి.
very good very good. ఈ అమ్మ
మనవరాలు, నా మనవరాలు
ఇద్దరు మనమరాలు. Very good. సరే అమ్మ, ఫేర్ అయిన మరసంగా.